అధ్యక్షుల వారికి, అలాగే సభలో ఉన్నటువంటి యొక్క పెద్దలకు, సభాసదులకు అందరికీ కూడా నా నమస్కారం. వేద వేదాంత సిద్ధాంతం పరిపూర్ణ సుబోధకం శ్రీ షేక్ బుర్హానుద్దీన్ రాజయోగి నమో నమః. ఇప్పటి వరకు అధ్యక్షుల వారు చాలా లోతుగా సిద్ధాంతాలని గురించి వారు చేసినటువంటి యొక్క గొప్ప శోధన దాని గురించి చెప్పడం జరిగింది. వాస్తవంగా అర్ధస్య నిశ్చయో దృష్టో విచారేణ హితోక్తితః నా దానేనా ప్రాణాయామ శతేనవ అన్నారు శంకరాచార్యుల వారు. ఏదేని ఒక విషయం లేక అర్థం, ఇక్కడ ప్రధానంగా శంకరాచార్యుల వారు చెప్పినటువంటి యొక్క భావంలో జ్ఞానధనాన్ని గురించి ప్రస్తావించటం జరిగింది. ఆ జ్ఞానధనం అనేటువంటిది ఎలా లభిస్తుంది అంటే విచారణ వలననే లభిస్తుంది. అర్ధస్య నిశ్చయో దృష్టో, నిశ్చయముగా ఆ జ్ఞానధనం విచారేణ హితోక్తిత, విచారణ వలననే లభిస్తుంది. ఎందుకంటే అర్థం లేని చదువు వ్యర్థమని సామాన్యంగా మనం ఉపమానంగా చెప్పుకుంటూ ఉన్నాం. విచారణ చాలా గొప్పది. మనం చేసేటువంటి యొక్క సమస్తమైనటువంటి యొక్క ఈ పూజలు, జపాలు, తపాలు, యజ్ఞాలు, యాగాలు, క్రతువులు ఇత్యాదిగా ఉన్నటువంటి యొక్క సమస్తమైన సత్కర్మలన్నిటికంటే కూడా విచారణే గొప్పది. విచారణ అనేటువంటిది ఒక గొప్ప తపస్సు. దేనినైనా మనకు వివేకం ఉంది, మానవ జన్మకు వచ్చాము, మన వివేకాన్ని మేల్కొల్పుకొని మనం దేనినైతే ఆశిస్తున్నామో, దేనికోసమైతే ఈ జన్మకు వచ్చామో, దేనికోసము గురువు సన్నిధానానికి వచ్చామో, దేనిని పొందినట్లయితే మన యొక్క ఈ జన్మ సార్థకమవుతుందో ఆ ఉత్తమమైనటువంటి యొక్క విషయాన్ని గురించి ముందుగా నిర్ధారణ చేసుకోవాలి. లోకంలో సిద్ధాంతాలు ఎన్నో ఉన్నాయి, శాస్త్రాలు అనేకంగా ఉన్నాయి. వాటిని గురించి విచారించాలి అంటే మన జీవితకాలం సరిపోదు. మనకు కావాల్సింది మన కోరిక ఏమిటి, ఆ కోరికకు తగినటువంటి యొక్క జ్ఞానాన్ని మనం సంపాదించుకున్నామా అనేటువంటి విషయాన్ని ముందుగా తెలుసుకోవాలి.
సహజంగా జన్మకొచ్చినటువంటి యొక్క ప్రతి మానవుడు కూడా ఆశించదగినటువంటిది ఏమిటి అని అంటే జన్మరహిత స్థితి. ఎందుకంటే జన్మ దుఃఖకరమైనటువంటిది కాబట్టి ఆ దుఃఖకరమైనటువంటి యొక్క జన్మ నుండి శాశ్వతంగా తప్పించుకోవాలనేటువంటి యొక్క యోచనలోనే ఈ మతాలు, సిద్ధాంతాలు ఇవన్నీ కూడా పుట్టుకొచ్చినాయి. ఇందులో మకుటంగా జన్మకు మూలమైనటువంటి యొక్క ఏ కారణ వస్తువు ఉందో ఆ కారణరహితముతో కూడుకొని అహం పదార్థరహిత అని మన యొక్క దీక్షితీయ సాంప్రదాయంలో ప్రధానంగా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే జన్మకు మూలమైనటువంటిది అహం కాబట్టి ఆ అహం రూపమైనటువంటి యొక్క ఎరుక రహిత స్థితి అనేటువంటి యొక్క అంశాన్ని తీసుకొని ఈ పూర్ణబోధ ప్రకాశితమైంది. దీన్ని పరంపరగా వచ్చినటువంటిది, అది రహస్యంగా కేవలం గురు శిష్యుల యొక్క మధ్యనే ఉన్నది కాబట్టి అటు యొక్క రహస్యమైనటువంటి యొక్క అచల బోధ సిద్ధాంతాన్ని సామాన్యులకు కూడా అందించాలి అనేటువంటి యొక్క ఉద్దేశంతో మన యొక్క శివరామ దీక్షితుల వారు దీక్షితీయం అనేటువంటి యొక్క గ్రంథాన్ని రచించి అందరికీ అందజేశారు. ఏ దీక్షితీయ గ్రంథమైతే పరిపూర్ణ సిద్ధాంతాన్ని నిర్ధారణ చేసి ఆ సిద్ధాంతం యొక్క మర్మధర్మాల్ని తెలియజేసి అందించారో దానిని ఇంకా బహుళంగా సామాన్య జనులకు చేరాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో అనేక ఉపమాన ఉపమేయములతో శ్రీ భాగవత కృష్ణదేశిక ప్రభుల వారు మనకు కందార్థ రూపంగా, కందపద్య రూపంగా అందించటం జరిగింది. దీక్షితీయం ఎందరూ చదివారో, ఎందరు చదువుతున్నారో, ఎందరికీ ఆ యొక్క భాష, ఆ యొక్క స్థితి అర్థమవుతుందో లేదో కానీ అంతకంటే అధికంగా కందార్థ దరువుల్ని సామాన్యులు కూడా దాన్ని చక్కగా ఆస్వాదించడం, గ్రహించడం, దాన్ని చదవడం అనేటువంటిది జరుగుతుంది. ఎందుకంటే చాలా సులభంగా ఒక ఉపమానం చెప్పి ఆ కందార్థంలో తర్వాత ఉపమేయాన్ని కూడా సాధకులకు బోధపడేటట్లుగా కందార్థ దరువుల్లో, కందపద్యాల్లో భాగవత కృష్ణ ప్రభువుల వారు అందించారు. అయితే ఈ సిద్ధాంతం కేవలం శివరామ దీక్షితుల వారు మాత్రమే లేక శ్రీధరుల మాత్రమే కొత్తగా సృష్టించి మనకు అందించారనేటువంటి విషయం కాదు.
వేదములలోని ఎవరిని ఏదో సైగా చేస్తున్నారు, సమయం కూడా నిర్ధారణ చేసుకుంటే బాగుంటుందేమో, లేకపోతే ఆ ముందు వాళ్ళే నలుగురు చెప్పి తర్వాత సమయం లేదని అవుతుందేమో. సరే, నేను ఒక ఈ విషయమైనటువంటి యొక్క విచారణయే వేదముల యందు మహానారాయణోపనిషత్తు గర్భీకృతమైనటువంటి యొక్క అనంతోపనిషత్తు. అతః శివం సనాతనం ప్రణమ్య భగవాన్ తస్మాకం శాశ్వతం తత్వాతీతం బ్రహ్మబురుహీతి. ఆ సనాతనమైనటువంటి యొక్క దక్షిణామూర్తిని చతుర్ముఖుడైనటువంటి యొక్క బ్రహ్మ ఆశ్రయించి ప్రణవమిల్లి నాకు శాశ్వతమైనటువంటి యొక్క బ్రహ్మమును గురించి తెలియజేయము. అది ఎలాంటిది అని అంటే తత్వాతీతం, తత్వమునకు అతీతంగా ఉన్నటువంటి యొక్క బ్రహ్మం, తత్వరూపమైనటువంటి యొక్క బ్రహ్మం ఒకటి, అంటే తత్పద లక్ష్యార్థమైనటువంటి యొక్క పరమాత్మ, త్వంపద లక్ష్యార్థమైనటువంటి యొక్క జీవాత్మ, ఈ రెండు రెండిటికి కూడా ఆవల ఉన్నటువంటి యొక్క శాశ్వతమైన బ్రహ్మమును నాకు తెలియజేయుమా అని వేడుకున్నట్లుగా వేదోపనిషత్తు చెప్పింది. అక్కడ నుండి ప్రారంభమైనటువంటి యొక్క ఈ విచారణ పరంపరగా కొనసాగుతూ వచ్చి అది అతి రహస్యంగా అందరికీ అందుబాటులో లేకపోవడం వలన ఉన్నటువంటి యొక్క ఆ వేద సిద్ధాంతాన్నే మరలా దీక్షితీయుల వారు బహిర్గతం చేసి అందరికీ కూడా సులభతరంగా అందరం కూడా దానిని గురించి చదివి విచారించి తెలుసుకునే రీతిగా మనకు అందించటం జరిగింది. ఎందుకంటే మానవుని యొక్క కోరికను బట్టియే అతడు అనుసరించవలసినటువంటి యొక్క ధర్మం ఆధారపడి ఉంటుంది. కొందరు ఐహిక సుఖాన్ని ఆశిస్తారు, కొందరు ఆముష్మిక సుఖాన్ని ఆశిస్తారు, కొందరు పరమార్థ సుఖాన్ని ఆశిస్తారు, ఏ కొందరో జన్మరహిత స్థితిని కోరుకుంటారు. కనుక ఎవరైతే జన్మరహిత స్థితిని కోరుకుంటున్నారో వారు దేనిని గురించి విచారించాలి, ఏ సిద్ధాంతం వలన తన యొక్క జన్మరహితమవుతుంది అనే విషయాన్ని చక్కగా విచారణ చేయాల్సిందే. అయితే ఆ విచారణ ఎలా ఉండాలి అంటే, హంస ఏ విధంగానైతే పాలు నీళ్లు కలిపి పెడితే ఆ నీళ్లను వదిలేసి వేరు చేసి పాలను వేరు చేసి పాలను మాత్రమే గ్రహించి నీటిని వదిలివేసినట్లుగా మనం కూడా మనకు కావలసినటువంటి యొక్క ఏ మూల సిద్ధాంతం అయితే ఉందో దానికి దాని వరకు చేరుకునేటువంటి యొక్క విచారణ మనం చేయాలి. ఆ శక్తి ప్రతి మానవ మేధస్సుకు ఉంది. విచారణ చేయలేమని కాదు, విచారణ చేస్తే తాను కోరుకున్నటువంటి యొక్క ఆ స్థితిని అందుకునేటువంటి యొక్క శక్తి మానవునికి ఉంది. కానీ ఆ విచారణలో ఏదో ఒకటి నాకు దొరికింది, ఏదో ఒక సిద్ధాంతం దొరికింది, లేకపోతే ఏదో ఒక గురువు దొరికారు, కాబట్టి ఇదే సత్యము, ఇదే వాస్తవము అనుకున్నట్లయితే వారి యొక్క జన్మకు వచ్చినటువంటి యొక్క పూర్వ పుణ్యఫలము వ్యర్థమవుతుంది, ఈ మానవ జన్మ కూడా వ్యర్థమవుతుంది. కాబట్టి తను కోరుకునేటువంటి యొక్క కోరికను ముందుగా క్షుణ్ణంగా పరిశీలించుకోవాలి. నేనేం కోరుకుంటున్నాను? ఐహిక సుఖ సంపత్తి కోసమై కోరుకుంటున్నానా, లేక ఆ స్వర్గాది భోగములు అనుభవించాలని కోరుకుంటున్నానా, లేక ఇందాక అధ్యక్షుల వారు చెప్పారే మోక్షము అంటే జీవ బ్రహ్మైక్యము, ఆ మోక్షం కావాలని కోరుకుంటున్నానా, లేక జన్మరహితం కావాలని కోరుకుంటున్నానా అని ఈ విషయంలో సాధకుడు చాలా వివేకం ముందుగా కలిగి ఉండాల్సిందే. తన కోరిక ఏదైతే ఆ కోరిక నెరవేరడం కోసమై ఒకవేళ వాస్తవంగా అతడు జన్మరహితమునే కోరుకుంటున్నట్లయితే ఈ ఐహిక ఆముష్మిక సు పారమార్థిక సుఖములకు కారణమైనటువంటి యొక్క సిద్ధాంతాల్ని పూర్వపక్షం చేసుకొని అతడు కేవలం జన్మరహితం కోసం కావలసినటువంటి యొక్క ఏ బృహద్వాసిష్ట సిద్ధాంతం అయితే శివరామ దీక్షితుల వారు ప్రకటించారో, ఏది ఆనాడు ఆ దక్షిణామూర్తి ఆ చతుర్ముఖమైనటువంటి యొక్క చతుర్ముఖ బ్రహ్మకు బోధించారో అటువంటి సనాతనమైన ధర్మాన్ని గనక మనం విచారించాలి. ఎందుకనంటే లోకంలో అనేకంగా ఉన్నాయి, ఇవన్నీ విచారించాలంటే మన జీవితకాలం ఎంత మాత్రము సరిపోదు. ఒకవేళ ఎవరైనా విచారిస్తే కోటికొకళ్ళు ఏ మహాపండితులు విచారిస్తే విచారిస్తారేమో, అసలు ఆ వేదములు ఎలా ఉన్నాయో, ఆ మిగతా ఉన్నటువంటి యొక్క ఆగమ శాస్త్రాలు ఎలా ఉన్నాయో, ఆ పురాణ ఇతిహాసములు ఎలా ఉన్నాయో, లోకంలో ఉన్నటువంటి యొక్క సద్గ్రంథాలన్నీ ఎలా ఉన్నాయో ఎంతమంది వాటిని దర్శించి చూసి ఉంటారు, ఎంతమంది దానిని విచారించి ఉంటారు? కాదు, మనకు కావాల్సింది ఏమిటి? అంగడికి వెళ్ళాం, మనం ఏ వస్తువు కోసం, ఏ కూరగాయ కోసం అంగడికి వెళ్ళామో దాన్ని వెతుకులాడుకొని ఆ కూరగాయ మంచిదా చెడ్డదా అని చూసుకొని ఎలా కొనుక్కుంటామో అలాగే మనకు మన కోరికకు తగినటువంటి యొక్క సిద్ధాంతం అది కూడా జన్మరహితం కావాలనేటువంటి యొక్క సిద్ధాంతం ఏదైతే ఉందో దాన్ని వెతుక్కొని దానికి అది గురోన్ముఖేన జ్ఞాతవ్యం, గురువు ముఖత తెలుసుకున్నట్లయితేనే తెలియబడేటువంటి యొక్క ఆ యొక్క మర్మధర్మమై ఉంది. కాబట్టి ప్రతి సాధకుడు కూడా ముందు తాను ఆ యొక్క స్థితికి వాస్తవంగా అతో విముక్తి అయి ప్రయతేతి విద్వాన్. అక్కడ శంకరాచార్యుల వారు అంటారు ఒక సందర్భంలో, ఎవరైతే తన విముక్తిని కోరుకుంటున్నారో, ఇది క్వశ్చన్. అలాగే భాగవత కృష్ణ ప్రభుల వారు మొదటి గంధార్థంలోనే జనులార జనన మరణములను త్రొలగందోయజాలు లక్షణయుతమై, ఆ లక్షణము ఎవరిలో అయితే ఉందో, జనన మరణముల నుండి తప్పించుకోవాలనేటువంటి యొక్క కోరిక ఎవరికైతే ఉందో వారికి మాత్రమే ఈ గ్రంథము నేను చెప్తున్నాను, అందరి కోసం నేను చెప్పడం లేదు. కాబట్టి ముందుగా సాధకుడు ఆ స్థితికి రావాలి. అవును, జన్మ దుఃఖకరమైనటువంటిది, నాకు సుఖం కావాలని కోరుకుంటున్నాను, కాబట్టి దుఃఖానికి మూలమేమిటి, ఈ దుఃఖము నుండి నేను ఎలా తప్పించుకోవాలి అనేటువంటి యొక్క ముందు ప్రధానంగా ఆ కోరిక, జనన మరణ రహిత స్థితి కావాలనే కోరిక కనుక మనలో శుద్ధంగా ఉన్నట్లయితే, మనలో దృఢంగా ఉన్నట్లయితే మన విచారణ కూడా అంత గొప్పగా ఉంటుంది, తత్ఫలము కూడా అంత గొప్పగా లభిస్తుంది. కాబట్టి సమయాభావం, ఎందుకనంటే సభలో పెద్దలందరూ ఉన్నారు, అందరూ మాట్లాడాలి, ఆ ఉద్దేశంతోనే నా యొక్క ఈ ఉపన్యాసాన్ని ముగించుకుంటున్నాను. జై సద్గురు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.